కోడికాళ్ళ మజాకా // కోడికాళ్లనుతిన్నారంటేఆ రోగాలమాటేఉండదు// అంత పవర్‌ఫుల్ మరి. కోడికాళ్ళు తినడం వల్ల శరీరంపై సానుకూల ప్రభావాలు ఉంటాయని చెబుతున్నారు. ఎముకలు, కండరాలను బలోపేతం చేయడంతో పాటు ఆర్థరైటిస్ వంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. కాల్షియం లోపాన్ని సరిచేయడం, చర్మాన్ని మెరుగుపరచడం, రోగ నిరోధక శక్తిని పెంచడం వంటి పలు ఆరోగ్య లాభాలు దీని ద్వారా లభిస్తాయని చెబుతున్నారు. చికెన్, మటన్ను ఇష్టపడే నాన్ వెజ్ ప్రియులు ఫుల్లుగా లాగించేస్తారు. పలు రకాల వంటకాలను రుచిగా వండుకుని ఆస్వాదిస్తూ తింటారు. అయితే కోడికాళ్ళు తింటే అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చని చెబుతున్నారు. వాస్తవానికి కోడికాళ్ళు తినడం మనిషి శరీరానికి ఎంత మంచిదో అన్న విషయం చాలామందికి తెలియదు. చికెన్ లెగ్స్ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరమని ఆహార నిపుణులు వెల్లడిస్తున్నారు. ఈ కోడికాళ్ళ కూర సూపు రుచికరంగా ఉండడమే కాకుండా శరీరానికి ఎంతో మేలు చేస్తుందని పేర్కొంటున్నారు. కోడికాళ్ళు తినడం వల్ల మొదటగా కోడికాళ్ళు తినడం వల్ల శరీరంలోని ఎముకలు చాలా బలంగా మారతాయి. కీళ్ళ నొప్పులు తగ్గి ఎముకలకు శక్తి లభిస్తుంది. ఎముకలకు సంబంధించిన నొప్పులు ఉన్నవారు వీటిని తప్పకుండా తినాలి. ఇది నొప్పులను తగ్గించడమే కాకుండా భవిష్యత్తులో ఎముకల సమస్యలు రాకుండా కాపాడుతుంది. కోడికాళ్ళు కండరాల వృద్ధికి తోడ్ప తోడ్పడతాయి. వ్యాయామం చేసేవారు, జిమ్ముకు వెళ్ళి కండలు పెంచాలనుకునే వారికి ఇది మంచి ఆహారం. వీటిని తినడం వల్ల శరీరానికి శక్తి లభించి వ్యాయామం సరిగా చేయగలుగుతారు. సరైన నియమాలు పాటిస్తూ వారానికి రెండు మూడు సార్లు వీటిని తింటే బరువు పెరగడమే కాకుండా కండరాల కండరాలు కూడా వృద్ధి చెందుతాయి. కోడి కాళ్ళు తినడం వల్ల ముఖం కాంతివంతంగా తయారవుతుంది. యవ్వనంగా కనిపిస్తారు. వీటిలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. దీనిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మంచి శక్తి లభిస్తుంది. కాల్షియం లోపం ఉన్నవారు అలసిపోయినట్లుగా ఉండడం, శరీర నొప్పులు కలిగి ఉండడం గమనించవచ్చు. అలాంటి వారు వారానికి రెండుసార్లు కోడికాళ్ళు తినడం ద్వారా కాల్షియం లోపాన్ని సరిచేసుకోవచ్చు. కోడికాళ్ళు చర్మాన్ని శుభ్రంగా, బిగుతుగా ఉంచడంలో సహాయపడతాయి.
కోడికాళ్ళు బలహీనతను దూరం చేస్తాయి. శరీరం బలహీనపడడం, రక్తహీనత, తల తిరగడం వంటి సమస్యలతో బాధపడేవారికి ఇది మంచి పోషకాహారం. ఇలాంటి వారు క్రమం తప్పకుండా కోడికాళ్ళు తినడం వల్ల కొద్ది రోజుల్లోనే శరీరంలో మార్పులు గమనించవచ్చు. ఆర్థరైటిస్తో బాధపడే వారికి కోడికాళ్ళు అద్భుతంగా పనిచేస్తాయి. చాలామంది ఈ చికెన్ లెగ్స్ తినడం వల్ల ఆర్థరైటిస్ వ్యాధిని పూర్తిగా నయమవుతుంది. ఈ వ్యాధి ఉన్నవారు వారానికి రెండు మూడు సార్లు వీటిని తింటూ ఉంటే క్రమంగా వ్యాధి తగ్గుముఖం పడుతుంది. మందులతో పాటు వీటిని తీసుకోవడం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. శారీరక సమస్యలను పరిష్కరించడంలో కోడికాళ్ళు సహాయపడతాయి. కోడికాళ్ళ సూపు తాగడం పురుషులలో అంగస్తంభన సమస్యను కూడా తగ్గించగలదు. చలికాలంలో కోడికాళ్ళు తినడం చాలా మంచిది. ఇవి సహజంగానే వేడిని కలిగి ఉంటాయి. చలికాలంలో వచ్చే జబ్బులు అంటే జలుబులు, దగ్గు వంటి వ్యాధుల నుండి ఇవి రక్షిస్తాయి. కోడికాళ్ళు వృద్ధాప్యాన్ని దూరం చేయడంలో ఇవి సహాయపడతాయి. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కాళ్ళు నొప్పులు, శరీర నొప్పులు తగ్గి మనిషి చురుకుగా ఉంటాడు. వయసు పెరిగినా ముఖం మీద వృద్ధాప్య ఛాయలు కనిపించవని అంటుంటారు ఆరోగ్య నిపుణులు. కోడికాళ్ళ కూర, సూపు ఇలా తయారు చేసుకోండి. ఈ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని కోడికాళ్ళను మీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా మెరుగైన ఆరోగ్యాన్ని పొందవచ్చు. అయితే కోడికాళ్ళను కూరగా లేదా సూపుగా చేసుకుని తినవచ్చు. కోడికాళ్ళ కూరను చికెన్ కర్రీగా మాదిరిగా చికెన్ కర్రీ మాదిరిగా చేసుకోవచ్చు. కోడికాళ్ళ సూప్ తయారీకి కోడికాళ్ళను శుభ్రం చేసి ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి మసాలాలతో వేయించి నీళ్లు పోసి ఉడికించాలి. చివరిలో కొత్తిమీర, నిమ్మరసం జోడించి రుచికి తగినట్టు ఉప్పు, మిరియాల పొడి సర్వ్ చేసుకోవచ్చు. శుభం.